నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. సిరి సంపదలకు అధిదేవత lakshmidevi. హిందూ పురాణాల ప్రకారం lakshmidevi పాలసముద్రం నుండి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఆవిడే జ్యేష్ఠాదేవి. ఈమెను అలక్ష్మి అని కూడా అంటారు. అయితే ఈ అలక్ష్మి అంటే ఎవరు, ఆమె స్వరూప స్వభావం ఎటువంటిదో లక్ష్మీ పురాణంలో చెప్పబడింది. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉండాలి. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన లక్ష్మీదేవితో పాటు అలక్ష్మి కూడా ఉద్భవించింది. ఈవిడ లక్ష్మీదేవి పరిఛాయ అంటే నీడ. అలా క్షీరసాగర మదనంలో అవతరించిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అప్పుడు అలక్ష్మి తనను కూడా వివాహం చేసుకోవాలని శ్రీహరిని కోరుతుంది. దాంతో శ్రీ మహావిష్ణువు తాను లక్ష్మీనాథుడే తప్ప అలక్ష్మీనాథుడిని కాలేనని చెప్తాడు. దాంతో అలక్ష్మీదేవి లక్ష్మీదేవిపై ఈర్ష, అసూయ, ద్వేషం పెంచుకుంటుంది. lakshmidevi మాత్రం తన సోదరి వివాహం జరిగిన తర్వాత మాత్రమే శ్రీహరిని వివాహం చేసుకుంటానని చెప్తుంది. అయితే అలక్ష్మీదేవిని వివాహం చేసుకోవడానికి ఎవరూ ముందుకు రాకపోవడంతో ఉద్దాలకుడు అనే మహర్షితో అలక్ష్మి వివాహాన్ని జరిపిస్తారు. అప్పుడు అలక్ష్మి ఉద్దాలక మహర్షితో కలిసి అతని ఆశ్రమానికి వెళ్తుంది. అలా ఆశ్రమానికి వెళ్ళిన అలక్ష్మి ఆశ్రమం లోపలికి మాత్రం వెళ్ళలేక బయటే ఉండిపోతుంది. అప్పుడు ఉద్దాలకుడు దీనికి కారణమేమిటి, ఎందుకు నువ్వు బయటే ఉన్నావు అని జ్యేష్ఠాదేవిని అడుగుతాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి ఉద్దాలకుడితో ఇలా చెప్పింది. నిత్యం కలహాలు, గొడవలు, అపరిశుభ్రం ఉన్న చోట, పూజాది క్రతువులు జరగని చోటైతేనే నేను ఉండగలను. కానీ ఈ ఆశ్రమంలో నిత్యం పూజాది క్రతువులు, యజ్ఞయాగాదికాలు, శాంతి ఉంటాయి. అందుకే నేను లోపలికి రాలేకపోతున్నానని చెప్పి మీరు నన్ను వివాహం చేసుకున్నారు. కానీ నేను నిత్య పూజాధికాలు ఆచరించే మీతో ఉండలేను. కనుక నన్ను ఎక్కడ ఉండమంటారో సెలవివ్వండి అని అలక్ష్మి ఉద్దాలక మహర్షిని ప్రశ్నిస్తుంది. అప్పుడు ఉద్దాలకుడు నీవు ఎటువంటి ప్రదేశాల్లో ఉండగలుగుతావో అటువంటి ప్రదేశాలను వెతుక్కొని అక్కడే ఉండు అని పంపించేశాడు. అప్పటి నుండి జ్యేష్ఠాదేవి ఎక్కడ అపరిశుభ్రం, రోదన, దెబ్బలాటలు, దైవారాధన చేయని ప్రదేశాలు వెతుకుతూ అలాంటి ప్రదేశాలు కనిపిస్తే అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. lakshmidevi పరిపూర్ణతకి నిదర్శనమైతే అలక్ష్మి అసంపూర్ణానికి ఉదాహరణగా ఉంటుంది. lakshmidevi, జ్యేష్ఠాదేవి ఒక షావుకారికి పెట్టిన పరీక్ష ఏంటో తెలుసుకుందాం. ఒక గ్రామంలో సోమిశెట్టి అనే ఒక షావుకారి ఉండేవాడు. అతను సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో తులదూగుతూ లక్ష్మీపుత్రుడిగా ఉండేవాడు. వారి కుటుంబంలోని సభ్యులంతా ఒకరిపై ఒకరు ప్రేమాభిమానాలతో, గౌరవంతో ఉండేవారు. వారంతా ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా కలహించుకోవడము, గొడవలు పడటం, ఈర్ష, అసూయ, ద్వేషం వంటి వాటికి తావిచ్చేవారు కాదు. ఎక్కడైతే గౌరవ మర్యాదలు, ప్రేమాభిమానం, అనురాగం, ఆప్యాయత, సంతోషం ఉంటాయో అలాంటి ఇంటిని, అలాంటి కుటుంబాన్ని శ్రీ మహాలక్ష్మి విడిచిపెట్టదు.
అయితే అసూయ గుణం కలిగిన నిలకడలేని జ్యేష్ఠాదేవి ఎలాగైనా లక్ష్మీదేవిని సోమిశెట్టి ఇంట్లో నుండి పంపించేయాలని ఉద్దేశంతో లక్ష్మీదేవితో పందెం వేస్తుంది. వారిద్దరి పందెం ప్రకారం సోమిశెట్టి ఇంట్లో వారు ఎలాంటి పరిస్థితుల్లో అయినా గొడవలు పడకుండా ప్రశాంతంగా ఎప్పటిలాగే గౌరవ మర్యాదలతో ఉండాలి. లేదంటే lakshmi స్థానంలో అలక్ష్మి శాశ్వతంగా సోమిశెట్టి ఇంట్లో ఉండిపోతుంది. ఇదే వారిద్దరి పందెం. ఒకసారి lakshmidevi సోమిశెట్టికి ప్రత్యక్షమై, నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోయిన తర్వాత జ్యేష్ఠాదేవి అంటే అలక్ష్మి మీ ఇంట్లోకి రాబోతున్నది అని చెప్తుంది. అయితే నేను వెళ్లే ముందు నీకొక వరం ఇవ్వాలని అనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకోమని అడుగుతుంది. దాంతో సోమిశెట్టి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నీవు వెళ్తానంటే ఆపే శక్తి నాకు లేదు. అలాగే జ్యేష్ఠాదేవి వచ్చినా కూడా ఆమెను కూడా ఆపే శక్తి నాకు లేదు. మీరిద్దరూ కూడా ఒకరు ఉన్న చోట మరొకరు ఉండలేరు. కనుక నీవు వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి వస్తుంది కాబట్టి మా ఇంట్లో ఎప్పటికీ ఒకరి పట్ల మరొకరికి ప్రేమాభిమానాలు, గౌరవ మర్యాదలు తగ్గకుండా ఎప్పటిలాగా అలాగే ఉండేటట్లు వరమిమ్మని అడుగుతాడు. అందుకు మహాలక్ష్మీదేవి సంతోషించి తదాస్తు అని చెప్పి ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఆ వెంటనే జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలక్ష్మి ప్రవేశించిన కారణంగా ఆ ఇంట్లో వాతావరణం కొద్ది కొద్దిగా మారుతూ వస్తుంది. ఒకనాడు సోమిశెట్టి భార్య వంట చేస్తూ వండిన కూరలో ఉప్పు కారం వేయమని పెద్ద కోడలికి చెప్పి ఏదో పని మీద బయటికి వెళ్తుంది. దాంతో వాళ్ళ పెద్ద కోడలు కూరలో ఉప్పు కారం వేసి తన పని తాను చేసుకుంటుంది. ఆ తర్వాత రెండవ కోడలు వచ్చి కూరలో ఉప్పు కారం వేయలేదేమో అని భావించి తాను కూడా ఇంకా ఉప్పు కారం వేస్తుంది. ఆ తర్వాత చివరిగా చిన్న కోడలు వచ్చి ఆమె కూడా కూరలో ఉప్పు కారం వేయలేదేమో అనుకొని ఉప్పు కారం వేసి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో పని మీద బయటికి వెళ్ళిన అత్తగారు వచ్చి ఎవరి పనుల్లో వారు నిమగ్నులై ఉన్న కోడళ్లను చూసి వీరు కూరలో ఉప్పు కారం వేయలేదేమో అనుకొని ఆమె కూడా కూరలో ఉప్పు కారం వేసేసింది. ఇలా ఒకరికి తెలియకుండా మరొకరు నలుగురు కూడా కూరలో ఉప్పు కారం వేసేశారు. ఇదంతా వారింట్లో ప్రవేశించిన అలక్ష్మి కారణంగా జరుగుతుంది. ఉప్పు కషాయంగా మారిన ఆ కూరని ఇంట్లోని మగవారందరూ భోజనానికి కూర్చొని తిన్నారు. కానీ ఎవరూ కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాగే భోజనం చేసి లేచారు. అలాగే అత్తగారితో కలిసి కోడళ్ళందరూ కూడా భోజనం చేసి ఉప్పు కషాయంగా ఉన్న కూరను తిని మగవాళ్లే ఏమీ అనకుండా తిన్నారు. ఇక మనమెందుకు ఏమనాలి అని వారు కూడా ఏమీ మాట్లాడకుండా తిని లేచారు. ఇదంతా గమనిస్తున్న జ్యేష్ఠాదేవి వారంతా కలహించుకొని గొడవలు పడతారేమో అనుకుంటుంది. కానీ వారంతా ఎంతో ప్రేమాభిమానాలతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఆప్యాయంగా సంతోషంగా ఉన్నారు.
అప్పుడు అలక్ష్మి సోమిశెట్టితో ఇలా అంటుంది, నేను మీ ఇంట్లో ఉండలేను, ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను. మీరంతా ఒకరిపై ఒకరికి అమితమైన ప్రేమాభిమానాలు, గౌరవ మర్యాదలు చూపిస్తూ సంతోషంగా ఉన్నారు. సంతోషం అంటే లక్ష్మి, కాబట్టి నేను సంతోషం ఉండే చోట ఉండలేను అని చెప్పి సోమిశెట్టి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిన వెంటనే lakshmidevi తిరిగి సోమిశెట్టి ఇంట్లోకి అడుగుపెడుతుంది. lakshmidevi రాకతో సోమిశెట్టి కుటుంబం ధనధాన్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సుఖ సంతోషాలతో జీవనం సాగించారు. నిత్యం ప్రశాంత చిత్తంతో సంతోషాలతో ఉన్నప్పుడు lakshmidevi మన వెంటే ఉంటుందని ఈ కథ అర్థం. ఈ రోజు మనము అతి మహత్తరమైన ఈ శ్రావణ శుక్రవార రోజున సంపద శుక్రవారం నోము కథ గురించి తెలుసుకుందాము. ఈ కథ విన్న వారికి మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో జన్మజన్మల దారిద్ర్యము పోయి సంపదలకు లోటు ఉండదని పురాణ వచనం. ఒకానొక బ్రాహ్మణుడికి 7 కుమారులు. అందరికీ వివాహాలయ్యి వేరు కాపురాలు ఉంటున్నారు. ఆఖరి కుర్రాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదురులేకపోవడం వలన కటిక దరిద్రంతో కాపురాన్ని ఈడ్చుకెళ్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయమే శుక్రవార మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారుల ఇళ్ళకి వస్తుంది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చద్దిదాకా ముందరేసుకొని పిల్లలకి మెతుకులు పెడుతూ తాను ముద్దలు మింగుతుంది. అది చూసిన మహాలక్ష్మీదేవి దీనింటికి ఎందుకొచ్చానా అనుకుంటూ రెండో కొడుకింటికి వెళ్ళగా రెండో కోడలు పాచివాకిట్లో కూర్చొని పేడ చేసుకుంటుంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకొని మూడో ఇంటికి వెళ్ళగా ఆ కోడలు పాత గుడ్డలకి మాసికలు వేసుకుంటుంది. ఇక ఈ ఇల్లు కూడా లాభం లేదనుకున్న lakshmidevi మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిట గుంటలో వడ్లేసి దంపుకుంటుంది. ఇక్కడ కూడా ఉండలేననుకున్న మహాలక్ష్మీదేవి వేరే వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు విరబోసుకొని పేలుకుక్కుంటుంది. ఆ బిగువున అలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచివాకిట్లోనే పిల్లలకి తలంట్లోసి తాను తలంటుకుంటుంది. మహాలక్ష్మీదేవికి అక్కడ కూడా ఉండబుద్ధి కాక lakshmidevi మరికొంచెం ముందుకు రాగా అక్కడ ఏడవ కుమారుడి గుడిసె కనపడింది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా ఆవుపేడతో అలుక్కొని తెల్లగా ముగ్గేసుకొని గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకొని ఎర్రగా బొట్టు పెట్టుకొని తన దగ్గర ఉన్న ఒక్క చీరని భర్తకి కట్టుకొనిచ్చి వ్యాపారానికి పంపిస్తుంది. తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ తలుపు చాటున కూర్చొని ఉంటుంది. lakshmidevi అక్కడికి వెళ్ళి ఆమె ఇలా అనుకుంటుంది, ఆహా, ఇక్కడెంత చక్కగా చల్లగా సుఖంగా శుభంగా ఉందో కదా, నేనిక్కడ సేద తీరుతాననుకుని lakshmidevi అరుగు మీద కూర్చొని ఇంట్లో ఉన్నవారెవరో ఇలా బయటికి రండని పిలుస్తుంది. అందుకు ఆ తలుపు చాటును కూర్చున్న తరుణీమణి, అమ్మా, మా ఇంట ఒక్క కట్టుబట్టే ఉంది, దాన్ని మా ఆయన కట్టుకొని వ్యాపారానికి వెళ్ళారు, ఆయన వచ్చే వరకు నేను బయటికి రాలేనని చెప్పింది. అది విని lakshmidevi ఆమెకొక చీరను లోపలికి అందించి అది కట్టుకొని బయటకు రమ్మని చెప్తుంది. ఆవిడ అలాగే రాగా lakshmidevi ఇలా అంటుంది, అమ్మాయి, నాకొక సోలెడు బియ్యపు టన్నాన్ని వండిపెట్టు అని అడుగుతుంది. అందుకు ఆ చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారం నుంచి వస్తేనే కాని ఇంట పిటికడు బియ్యమైనా లేవంది.
అప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకోమని చెప్పి పంపిస్తుంది. అలా వెళ్ళి అడగగానే షావుకారు హడావిడిగా అన్ని సరుకులు ఇచ్చి పంపిస్తాడు. అదేవిధంగా తెలకలింటికి వెళ్ళి తెలగపిండి తైలాలు, కంచరింటికి వెళ్ళి బిందెలు వగైరా పాత్రలను, సాల ఇంటికి వెళ్ళి మంచి వస్త్రాలను తెచ్చుకుంది. ఆ ఇల్లాలు సామాగ్రులన్నీ ఇంటపెట్టి నవగాయ పిండి వంటలతోటి 4 కూరలతోటి శుక్రవార మహాలక్ష్మికి సుష్టుగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఇంతలో ఆమె భర్త వచ్చాడు. రాగానే ఇల్లాలు అతనికి షడ్రసోపేతంగా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడుగుతాడు. మనింటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్తుందావిడ. ఓహో అని పడుకుండిపోయాడతను. అంతలో మహాలక్ష్మి లేచి తానింక బయలుదేరతానని చెప్పగా రాత్రిదాకా ఉండి భోజనం చేసి వెళ్ళమన్నదా కోడలు. lakshmidevi సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోతాననగా చీకటిలో వెళ్ళవద్దు, వెలుగు వచ్చాక రేపు ఉదయమే వెళ్ళమంటుంది. సరేనని ఆ lakshmidevi ఆ రాత్రికి అక్కడే పడుకుంటుంది. ఓ రాత్రి వేళ లేచి, అమ్మాయి కడుపు నొప్పిగా ఉంది, ఒక్కసారి వీధిలోకి వెళ్ళి వస్తానని చెప్పగా కోడలు, చీకట్లో పురుగు పుట్రా ఉంటాయి, వీధిలోకెందుకు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూల కూర్చోమంటుంది. మహాలక్ష్మి అలాగే చేసింది. ఆ రాత్రి అంతా నిద్రపోతుండగా మహాలక్ష్మి లేచి ఇంట్లో నాలుగు మూలలా కూర్చుని తెల్లారి బ్రాహ్మణ దంపతులు లేచే లోపల మాయమైపోతుంది. ఉదయం నిద్ర మేల్కొనగానే ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చేట చీపురు తీసుకుని వచ్చి చూడగా నాలుగు మూలలా 4 బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పల్లెరంలో పెట్టి పైకెత్తి పట్టి, నా యందు శుక్రవారపు మహాలక్ష్మి కరుణించిందహో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగినది తెలుసుకుని ఆనందించాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు సంపద శుక్రవార నోము నోచుకుంటూ అనతి కాలంలోనే ఆ ఊరందరిలోనూ ధనవంతులయ్యారు. సంపద శుక్రవార నోము నోచుకునే విధానము. సంపద శుక్రవారము అనేది శ్రావణ మాసం మొదటి శుక్రవారం నాడు ఆచరించే శుభవ్రతం. శుక్రవారం ప్రాతకాలమే లేచి ఇల్లు తుడిచి ఇంట్లో నాలుగు మూలలు ముగ్గు పెట్టి తలంటు స్నానం చేసి తల దువ్వుకొని కాటుక పెట్టుకొని పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని మహాలక్ష్మిని పూజించి ఐదుగురు లేదా ఒక ముత్తైదువునకు భోజనం పెట్టి ఒక కొత్త రవికల గుడ్డను దక్షిణ తాంబూలాలతో ఇయ్యాలి. ఇలా 5 సంవత్సరాల పాటు ప్రతి శుక్రవారం చేసి అనంతరం ఉద్యాపన చేసుకోవాలి. నోచినంత కాలము శుక్రవారాలు ఒంటిపూటనే భోజనం చేయాలి. ఐదుగురు ముత్తైదువులకు పసుపు పూసి కుంకుమ పెట్టి రవికల గుడ్డలనిచ్చి పిండి వంటలతో భోజనాలు పెట్టి దక్షిణ తాంబూలాలతో వాయనమిచ్చి సత్కరించాలి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః.
శుక్రవారం చేసే పూజకు వ్రతాలకు కలిగే ఫలితము ఈ కథ వింటేనే కలుగుతుంది. ఈ కథను వింటే lakshmidevi అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎవరైతే ఈ కథను వింటారో వారింట్లో lakshmidevi తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శ్రావణ శుక్రవారం మహాలక్ష్మిని పూజిస్తే మీ ఇంట్లో lakshmidevi స్థిరంగా ఉంటుందని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని నమ్మకం. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే తప్పనిసరిగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. ఎంతో శక్తివంతమైన రెండవ శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత పవిత్రమైన శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరి మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అలాగే మీ ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. కలకల్లాడుతున్న గుమ్మాన్ని చూసి lakshmidevi మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఏ స్త్రీ అయితే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు గడపలకు పసుపు రాస్తే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. ఇక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గది ఈశాన్యంలో ఒక చిన్న కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ప్రతిష్ఠించడానికి ఒక రాగి చెంబు తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని కలశం కింద కొద్దిగా బియ్యం పోసి దానిపై కలశాన్ని పెట్టుకోవాలి. కలశంలో నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమలు, ఒక రూపాయి నాణెము, ఒక చామంతి పువ్వు, అలాగే ఒక్కలు వేసి కలశం పైన మామిడాకులు పెట్టి దానిపై కొబ్బరికాయను పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎందుకంటే శ్రీ సూక్తంలోని మొదటి శ్లోకం ప్రకారం పసుపు రంగు వస్త్రాలు ధరించి ఆడవారు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లోకి వెంటనే lakshmidevi అడుగుపెడుతుందని, ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందని నమ్మకం. లక్ష్మీ పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి మీ పూజలు నేరుగా lakshmidevi పాదాల చెంతకు చేరుతాయి. ఈ విధంగా కలశాన్ని ప్రతిష్ఠించి లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి. ఇక దీపారాధన చేసే ముందు గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఏ పూజ అయినా గణపతి పూజతోనే ప్రారంభించాలి. కాబట్టి గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా నిర్విఘ్నంగా పూజ పూర్తయ్యేలా ఆశీర్వదించమని గణపతిని వేడుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న lakshmidevi చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తాబు చేయండి. అమ్మవారికి గాజుల మాలను సమర్పించండి. ఎరుపు రంగు మట్టి గాజులను ఒక పసుపు దారానికి గాజులు కట్టి అమ్మవారి చిత్రపటానికి వేయండి. శ్రావణ శుక్రవారం పూజలో అమ్మవారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి కలిసి వస్తుంది. lakshmidevi అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఇక లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన 2 అరటిపళ్ళు, వక్కలు, ఒక పుష్పం, ఒక రూపాయి నాణం, అలాగే ఒక జాకెట్ ముక్కను తాంబూలంగా అమ్మవారికి సమర్పించి ఇంట్లో దీపారాధన ప్రారంభించాలి. అయితే విశేషంగా శ్రావణ శుక్రవారం రోజు పూజలో 2 మట్టి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యిని పోసి 5 వత్తులతో దీపారాధన చెయ్యాలి. మట్టి దీపాలు లేనివారు ఇత్తడి కుందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. lakshmidevi అష్టోత్తర శతనామావళిని చదువుతూ అమ్మవారిని పూజించాలి. అలాగే కనకధార స్తోత్రం కూడా పఠించాలి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఇక లక్ష్మీ పూజలో అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి పులిహోర, వడపప్పు, పాయసం, గారెలు, బూరెలు, పానకం వంటి నైవేద్యాలను నివేదించాలి. ఇక చివరిగా కర్పూరం వెలిగించి అమ్మవారికి మంగళహారతిని సమర్పించి లక్ష్మీదేవికి నమస్కరించాలి. ఆఖరిగా తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించమని అమ్మవారిని వేడుకోవాలి. మీకున్న కష్టాలను అలాగే మీ మనసులోని కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరిగా 5 ప్రదక్షిణాలు చేసుకుని తలపైన అక్షంతలను వేసుకుని మీ పూజను ముగించండి. అయితే శ్రావణ శుక్రవారం పూజలో ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. శుక్రవారం నాడు మీకు వీలు కుదిరితే ఇంటికి ముత్తైదువులను పిలిచి కుంకుమ బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారంలో మీ ఇంటికి ముత్తైదువులను పిలిస్తే స్వయంగా మీ ఇంట్లోకి lakshmidevi అడుగుపెట్టినట్లే. ముత్తైదువులను ఇంటికి పిలవలేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. సాధారణ రోజుల్లో తులసి మొక్కను పూజిస్తేనే ఎంతో గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. అలాంటి ఈ శ్రావణ శుక్రవారంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా lakshmidevi ఆశీస్సులతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసీమాతకు పసుపు కుంకుమలు సమర్పించి 2 అగరబత్తులను కూడా వెలిగించి తులసి కోటకు 5 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయడం వల్ల lakshmidevi ఆశీర్వాదంతో పాటుగా విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు మరలా స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి తులసి కోటను కూడా పూజించి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ దీపకాంతులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. మీ ఇంట్లో lakshmidevi స్థిర నివాసం ఉంటుంది. ఇక మనలో చాలా మంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి శ్రావణ శుక్రవారం ఒక గొప్ప అవకాశం. శ్రావణ శుక్రవారం నాడు ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి తిన్నా తరగని ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. అలాగే కనకధారా స్తోత్రాన్ని చదివినా ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. విపరీతమైన లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు ఈ శ్రావణ మాసంలో తామర విత్తనాలను తెచ్చుకొని ఆ తామర విత్తనాలను పూజించి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వచ్చి చేరుతుంది. అంతటి శక్తి తామర విత్తనాలకు ఉంటుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజున మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని వస్తువుల్ని పెట్టుకోవాలి. శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో కొన్ని వస్తువులను పెట్టుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించి అష్టలక్ష్మిల ఆశీర్వాదం వెంటనే సిద్ధిస్తుంది. ఎలాంటి వస్తువులను పూజ గదిలో పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీ పూజ గదిలో తప్పనిసరిగా శంఖాన్ని పెట్టుకోండి. శంఖం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువు. శంఖలు lakshmidevi సోదరులుగా విశేషంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఒక శంఖం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. lakshmidevi సంచరించే ఈ శ్రావణ శుక్రవారం రోజున lakshmidevi చిత్రపటాన్ని కానీ చిన్న సైజులో ఉన్న విగ్రహానికి కానీ తెచ్చుకొని పాలతో అభిషేకం చేసి ప్రతిష్ఠించుకోండి. అలాగే పసుపు కుంకుమలు ఎప్పుడూ కూడా శుక్రవారం రోజుల్లో lakshmidevi ముందు పెడుతూనే ఉండాలి. అలాగే జిల్లేడు వత్తులతో లేదా తామర వత్తులతో దీపారాధన చేయండి. ఈ శుక్రవారంలో తప్పనిసరిగా జిల్లేడు వత్తులు లేదా తామర వత్తులతో దీపారాధన చేస్తే lakshmidevi అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంట్లో ధనధాన్యాలకు కొరత లేకుండా అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఇక పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా రాగి కలశం ఉండాల్సిందే. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజా మందిరంలో లేదా ఇంటికి ఈశాన్య మూలలో పెట్టుకోవాలి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి పూజా గదిలో రాగి చెంబును పెట్టుకుంటే చాలా మంచిది.